హలో అండి. Welcome to Telugu UPSC Guru. ఈ రోజు మనము part eighteen of the prelim సీరీస్‌లో ఉన్నామండి. చాలా ఇంపార్టెంట్ సీరీస్. మనం ప్రతిరోజు ఇదే మాట చెప్తున్నాను. ఎందుకు అంటే అన్ని విధాలుగా మీ ప్రిలిమ్స్‌లో ఈ సీరీస్ డెఫినిట్‌గా హెల్ప్ చేస్తుందండి. రైట్? సో, ఎలాంటి క్వెషన్స్ అడుగుతున్నారు? అన్నీ మీరు తెలుసుకోవాలి అంటే ఇదొక్కటే మీకు మంచి రిసోర్స్ అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా పీవైక్యూ సాల్వ్ చేయండి. ఈ సీరీస్‌నైతే ప్రతిరోజు తప్పనిసరిగా ఫాలో అవ్వండి. ఈరోజు ఫస్ట్ క్వెషన్ ఏంటో చూద్దాము. Consider the following statements with reference to India. అయితే according to the Micro Small and Medium Enterprises Development Act two thousand six, the medium enterprises are those with investments in plant and machinery between fifteen crore and twenty five crore అంటున్నారు. అయితే ఎంఎస్ఎంఈడి యాక్ట్ ఏదైతే ఉందో దాని అండర్‌లో మీడియం ఎంటర్‌ప్రైజెస్ ఉంటాయి కదా! వాటిలో ఇన్వెస్ట్‌మెంట్ ఎంత అంటున్నారు? పదిహేను క్రోర్ నుంచి ఇరవై ఐదు క్రోర్ మధ్యలో ఉంటుంది అంటున్నారు. కానీ కాదండి. ఒకవేళ మైక్రో అనుకోండి, అది వన్ క్రోర్ ఉండాలి ఇన్వెస్ట్‌మెంట్. స్మాల్ అనుకోండి టెన్ క్రోర్ అనమాట. మీడియం వచ్చేసి ఫిఫ్టీ క్రోర్ అన్నమాట. సో twenty five ఆహ్, fifteen to twenty five crore అనేది తప్పు. Okay. Next, all bank loans to the micro, small and medium enterprises qualify under the priority sector అంటున్నారు. బేసిక్‌గా ప్రయారిటీ సెక్టర్ అంటే ఏంటి? మన ఆర్‌బీఐ ఉంది కదా! ఈ పాలిసీని ఆర్‌బీఐ తీసుకొచ్చిందనమాట. ఎందుకు? ఇన్‌స్టిట్యూషనల్ క్రెడిట్ ఉంటుంది కదా! ఆహ్, to direct this institutional credit towards sectors that may not receive adequate financing. ఏ ఏ సెక్టర్స్‌కైతే అడిక్వేట్ ఫైనాన్సింగ్ రాదు. ఓకే. అడిక్వేట్‌గా వాళ్ళు అడిగిన హ్మ్, అమౌంట్ రాదు. వాళ్ళకి ఇన్‌స్టిట్యూషనల్ కె క్రెడిట్ ఇవ్వడం కోసము ఈ పాలిసీ అనేది ఆర్‌బీఐ తీసుకొనొచ్చిందనమాట. Priority sector lending. Okay. So, మన ఎంఎస్ఎంఈస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రయారిటీ సెక్టర్ కిందకే వస్తాయన్నమాట. సో, ఏవేవైతే ఎంఎస్ఎంఈకి బ్యాంక్ లోన్స్ వెళ్తూ ఉంటాయో అవన్నీ కూడా ఆహ్, ప్రయారిటీ సెక్టర్ ఆహ్, ని క్వాలిఫై చేస్తాయన్నమాట. ఓకే. సో, సెకండ్ స్టేట్మెంట్ ఒకటే కరెక్ట్ ఇక్కడ. So, B is the right answer. Next. With reference to central bank digital currencies, consider the following statements. మన సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ ఏదైతే ఉందో దానికి సంబంధించి కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. వీటిలో ఏవి కరెక్టో మనం చూడాలి. అయితే ఫస్ట్ చూడండి, డిజిటల్ కరెన్సీ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ట్వంటీ ట్వంటీ ఫోర్‌లో కూడా దీనికి సంబంధించి ఒక క్వెషన్ చూసాం. ట్వంటీ ట్వంటీ త్రీ పేపర్ మనం సాల్వ్ చేస్తున్నాం. ఫోర్‌లో కూడా ఉంది. మీరు ఒకవేళ త్రీలో మీరు రివైజ్ చేసుకున్నప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీ పేపర్ తీసి ఒక్కసారి డిజిటల్ కరెన్సీని ఇంకొంచెం డెప్త్‌లో చూస్తే ఆ క్వెషన్ ఈజీగా ఆన్సర్ చేసేస్తారు. రైట్? సో, ఈ విధంగా మీకు పీవైక్యూస్ హెల్ప్ అవుతాయన్నమాట. Okay. So, it is possible to make payments in a digital currency without using U S dollar or SWIFT system అంటున్నారు. ఓకే. స్విఫ్ట్ సిస్టమ్ అంటే ఏం లేదు అండి. బేసిక్‌గా మన బ్యాంక్స్ అలాగే ఫైనాన్షియల్ ఇన్‌స్టిట్యూషన్స్ ఉంటాయి కదా! అవి ఈ ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు రైట్? ఈ ఎలక్ట్రానిక్ మెసేజెస్ వస్తాయన్నమాట వాళ్ళకి. ఓకే. దాన్ని మనము స్విఫ్ట్ సిస్టమ్ అంటాం. Right? So, it is possible to make payments without using these అనేసి అంటున్నారన్నమాట. యాక్చువల్‌గా మన సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ ఏదైతే ఉందో అది కేవలం ఒక డిజిటల్ ఫార్మ్ అండి. మన దగ్గర ఉన్న కరెన్సీకి డిజిటల్ ఫార్మ్ అన్నమాట. ఎవరు ఇష్యూ చేస్తారు? Central bank, that is R B I. Right? So, ఇక్కడ మన కంట్రీ ఏదైతే ఉందో ఈ ఆహ్, ఈ స్విఫ్ట్ ఆహ్, సిస్టమ్ ఇవన్నీ యూజ్ చేస్తారు కదా! ఈ డిజిటల్ కరెన్సీకి ఆ కాంప్లికేషన్ అంతా లేదన్నమాట. రైట్? సో, ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్టే. ఇవన్నీ యూజ్ చేయాల్సిన కాంప్లికేషన్స్ అంతా యూజ్ చేయాల్సిన అవసరం లేదు డిజిటల్ కరెన్సీలో. తర్వాత a digital currency can be distributed with a condition programmed into it such as a time frame for spending it. So, ఇప్పుడు మన డిజిటల్ కరెన్సీ ఏదైతే ఉందో దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు ఒక కండిషన్ పెట్టొచ్చు అంటున్నారు. ఏ విధంగా? నువ్వు ఈ టైం ఫ్రేమ్ లోపు, అంటే ఈ రోజు నేను నీకు హండ్రెడ్ రూపీస్ ఇచ్చానంటే ఈ రోజు అయ్యేలోపు ఆ హండ్రెడ్ రూపీస్ నువ్వు స్పెండ్ చేసేసేయాలి అన్నట్టుగా కండిషన్ పెట్టొచ్చు అనమాట. ఆ విధంగా ప్రోగ్రామ్ చేయొచ్చు అంటున్నారు. ఎస్, మన ఈ డిజిటల్ కరెన్సీ ఏదైతే ఉందో, సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ ఏదైతే ఉందో that is programmable. Okay. So, ఈ కరెన్సీ ఏదైతే ఉందో దానికి ఎక్స్పైరీ డేట్ లాగా పెట్టొచ్చు అనమాట. Okay. You can make it to expire అన్నమాట. సో, దీని ద్వారా ఏమవుతుంది, మన కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫోర్స్ చేయబడతారు. దేనికి? ఆ డేట్ వచ్చేలోపు నువ్వు దాన్ని మొత్తం యూజ్ చేసేసుకో అని. ఓకే. సో, సెకండ్ వన్ కూడా రైటే. Right? So, C is the right option, both one and two. Next, in the context of finance the term beta refers to. ఫినాన్స్కి సంబంధించి ఇక్కడ ఒక టర్మ్ ఇచ్చారండి బెటా అని. దీని అర్థం ఏంటి అని అడుగుతున్నారు. బెటా అంటే ఏం లేదండి. ఇప్పుడు ఒక స్టాక్ ఉందనుకోండి, దాని హిస్టారికల్ వోలటాలిటీని వోలటాలిటీని ప్రెజెంట్ మార్కెట్ ఇండెక్స్కి కంపేర్ చేయడం అన్నమాట. రైట్? ఆ మెజర్ని ఏమని అంటాం మనము? బెటా అంటాం అన్నమాట. ఇప్పుడు ఒక స్టాక్ ఉంది, దానికి బెటా వాల్యూ వన్ కన్నా ఎక్కువ ఉంది అనుకోండి, అది చాలా వోలటైల్ అన్నమాట. ఓకే. అదే వన్ కన్నా తక్కువ ఉందనుకోండి దాని వాల్యూ, అది లెస్ వోలటైల్ అన్నమాట. ఓకే. సో, ఇప్పుడు బేసిక్గా వన్ కన్నా ఎక్కువ వాల్యూ దేనికైతే ఉంటుందో, బెటా వాల్యూ దేనికైతే ఏ స్టాక్ అయితే వన్ కన్నా ఎక్కువ ఉంటుందో ఈ స్టాక్కి హై రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. At the same time risk కూడా హైయే ఉంటుందన్నమాట. ఎప్పుడన్నా వాల్యూ పడిపోవచ్చు కూడా. ఓకే. దానివల్ల నువ్వు లాస్ కూడా అవ్వచ్చు. రైట్? సో, వోలటాలిటీ అనేది వన్ కన్నా ఎక్కువ ఉంది అంటే చాలా వోలటైల్ ఉంది ఆ స్టాక్ అని అర్థం. వన్ కన్నా తక్కువ ఉంది అంటే తక్కువ వోలటైల్ అనమాట. స్టేబుల్ ఎక్కువ ఉంటుంది ఈ ఈ పర్టికులర్ స్టాక్ అనేది. రైట్? సో, ఎప్పుడైతే ఇన్వెస్టర్స్ నేను రిస్క్ తీసుకుంటాను, నాకు హై రిటర్న్స్ కావాలి అనేసి రిస్క్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళు ఏం చేస్తారు, బెటా వన్ కన్నా ఎక్కువ ఏ దేనికైతే ఉంటుందో, ఏ స్టాక్ అయితే ఉంటుందో ఆ స్టాక్స్ తీసుకుంటారనమాట. రైట్? వాళ్ళు దాని మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఓకే.
Okay. So D is the right answer అండి. Okay. A numeric value that measures the fluctuations of a stock to changes in the overall stock market. Okay. Next, consider the following statements. The self-help group program was originally initiated by the State Bank of India by providing microcredit to the financial financially deprived అంటున్నారు. ఎస్హెచ్జి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని ఇనిషియేట్ చేసింది ఎవరు? ఎస్బీఐ అని అంటున్నారు. యాక్చువల్గా దీన్ని ఇనిషియేట్ చేసింది నబార్డ్ అండి. ఓకే. నబార్డ్ వాళ్ళు ఎస్హెచ్జిస్ని ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశారన్నమాట. ఓకే. సో తర్వాత ఇది ఫస్ట్ ఆప్షన్ తప్పు, అర్థమైంది కదా. Next, in an S H G, all members of a group take responsibility for a loan that an individual member takes. ఒకవేళ ఈ ఎస్హెచ్జిస్లో ఎవరైనా ఒక పర్సన్ లోన్ తీసుకున్నారు అనుకో, ప్రతి ఒక్కళ్ళు దాని యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అంటున్నారు. ఎస్, బ్యాంక్స్ వీళ్ళకి లోన్ ఇస్తారు కదా, వాళ్ళందరికీ కల్పిస్తారు. ఓకే. సో అది వాళ్ళ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అన్నమాట, ఆ లోన్ అనేది రీపే చేయడం. సో వాళ్ళు ఏం చేస్తారు, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఆ ఇండివిజువల్ తీసుకున్న లోన్ని ఏదైతే ఉంటుందో దాన్ని రీపే చేసే విధంగా వాళ్ళు వాళ్ళ స్ట్రక్చర్ని డిజైన్ చేసుకుంటారు. సో సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్టే. Next, the regional rural banks and scheduled commercial banks support S H Gs. Third statement కూడా కరెక్టేనండి. ఓకే, ఎస్హెచ్జిస్ వచ్చేటప్పటికి వాళ్ళకి మెయిన్ సపోర్ట్ ఎవరిస్తారు? రీజనల్ రూరల్ బ్యాంక్స్ ఇంకా షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్, వీటి నుంచి వీళ్ళకి సపోర్ట్ అనేది వస్తుందన్నమాట. రైట్. సో ఓన్లీ రెండు మాత్రమే కరెక్ట్, ఫస్ట్ వన్ తప్పు. So B is the right answer. Next, consider the following statements. Statement one, India's public sector healthcare system largely focuses on curative care with limited preventive, promotive and rehabilitative care అంటున్నారు. సో ఇండియాలో public sector health care system ఏదైతే ఉందో అది క్యూరేటివ్ కేర్ పైన ఫోకస్ చేస్తుంది అంటున్నారు. క్యూరేటివ్ కేర్ అంటే ఏంటి? ఇప్పుడు ఒక డిసీజ్ వచ్చింది, దాన్ని క్యూర్ చేసుకోవడానికి మనము హాస్పిటల్కి వెళ్తాం, రైట్? సో అలా క్యూరేటివ్ కేర్ పైన ఎక్కువ మనం ఫోకస్ చేస్తాం, మోర్ దాన్ ఈ ప్రివెంటివ్ కేర్ పైన, ప్రమోటివ్ పైన, రీహాబిలిటేటివ్ కేర్ పైన మనం అంతా ఫోకస్ చెయ్యము అంటున్నారు. అంతే కదండి, మనకి నార్మల్గా జ్వరం వచ్చిన తర్వాత వెళ్తాం మనం ఈ వీటన్నిటికీ, right? So statement one is correct. Statement two, under India's decentralized approach to health care delivery, the states are primarily responsible for organizing health services. Okay, India's decentralized approach to health care delivery. Okay, decentralized అప్రోచ్లో ఏమంటున్నారు? స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాయి ఈ హెల్త్ సర్వీసెస్ని ఆర్గనైజ్ చేయడానికి అంటున్నారు. వన్ హండ్రెడ్ పర్సెంట్ ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టేనండి, రైట్? సో మన స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అవి యాక్చువల్గా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాయి అన్నమాట ఈ హెల్త్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి. Okay, India's decentralized system like P M J, right? ఇవన్నిటిని కూడా ఎవరు ఆర్గనైజ్ చేస్తారు లాస్ట్కి? మన స్టేట్స్ ఆర్గనైజ్ చేస్తాయి. ఓకే, సో ఇక్కడ రెండు స్టేట్మెంట్స్ కరెక్టే, కానీ ఒకటి చెప్పండి, రెండింటికి మధ్యన లింక్ ఉందా?
లేదు కదా! స్టేట్మెంట్ టూ ఏదైతే ఉందో అది స్టేట్మెంట్ వన్ని ఏ విధంగా కూడా ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదు. రెండు స్టేట్మెంట్స్ కరెక్టే. కానీ two is not giving the correct explanation of statement one, right? So both one and two are correct, but statement two is not the correct explanation of statement one. Okay. Next, consider the following statements. Statement one. According to the United Nations World Water Development Report two thousand twenty-two, India extracts more than a quarter of the world's groundwater withdrawal each year. Okay. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుంటున్నది present twenty twenty three paper, right? ఇందులో ట్వంటీ ట్వంటీ టూలో ఒక యుఎన్ ఏదైతే రిపోర్ట్ రిలీజ్ చేసిందో దాని గురించి మాట్లాడుతున్నారు. ఒకవేళ మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్ రాస్తున్నారు అనుకోండి, సో it is mandatory అనమాట. మీరు ట్రై చేయండి కాదు, డెఫినెట్గా చదవాలి. ఏవేవైతే ఇంపార్టెంట్ రిపోర్ట్స్ ఉంటాయో, రైట్, మన ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన ఇంపార్టెంట్ రిపోర్ట్స్ అన్నీ, అవన్నీ కూడా మీరు చదువుకోవాలి. ఓకే. సో అందులో ఉన్న ఫీచర్స్ ఏమేంటి, ఎందుకు అంటే ఒకటే స్టేట్మెంట్ ఇవ్వరు కదా, ఇలా టూ స్టేట్మెంట్స్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ కూడా అడుగుతారు, రైట్? లేదా ఒక బంచ్ ఆఫ్ స్టేట్మెంట్స్ ఇచ్చి ఒక ఫోర్ అలా ఇచ్చేసి ఎన్ని స్టేట్మెంట్స్ కరెక్ట్ అని అడుగుతారు, రైట్? సో ఏవేవైతే ఇంపార్టెంట్ రిపోర్ట్స్ ఉంటాయో ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి అన్నీ కూడా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకే. సో ఇప్పుడు ఫస్ట్ స్టేట్మెంట్ చూద్దాము. United Nations World Water Development Report ఏమంటుంది అంటే, మన వరల్డ్లో గ్రౌండ్ వాటర్ ఉంటుంది కదా, వరల్డ్స్ గ్రౌండ్ వాటర్లో quarter of it is used by India, more than quarter అనేసి అంటున్నారు. ఓకే. అయితే యాక్చువల్గా ఈ రిపోర్ట్లో ఇదే స్టేట్మెంట్ వచ్చిందండి. సో స్టేట్మెంట్ వన్ కరెక్టే. తర్వాత ఏమంటున్నారో చూడండి, India needs to extract more than a quarter of the world's ground water each year to satisfy the drinking water and sanitation needs అంటున్నారు. సో మనము world's quarter, right, quarter of world's ground water కన్నా మనం ఎక్కువ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాం. దేనికోసము? డ్రింకింగ్ వాటర్ కోసం, శానిటేషన్ కోసము అంటున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదండి. మనము గ్రౌండ్ వాటర్ ఎక్స్ట్రాక్ట్ చేసేది చాలా మటుకు ఇరిగేషన్కి వెళ్ళిపోతుంది. Eighty nine percent of the ground water extracted goes for irrigation అన్నమాట. సో డ్రింకింగ్ వాటర్కి శానిటేషన్కి అనేది తప్పు, రైట్? సో స్టేట్మెంట్ వన్ ఒకటే కరెక్ట్ అండి. C is the right answer. Next, consider the following statements. According to the Constitution of India, the central government has a duty to protect states from internal disturbances. So article three fifty five ఏమంటుంది అంటే, మన యూనియన్ ఉంటుంది కదా, దాని డ్యూటీ ఏంటి? స్టేట్స్లో ఎక్స్ స్టేట్స్ని ఎక్స్టర్నల్ అగ్రెషన్ నుంచి అలాగే ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ నుంచి ప్రొటెక్ట్ చేయడము యూనియన్ యొక్క రెస్పాన్సిబిలిటీ అనమాట, దాని డ్యూటీ అనమాట అది. సో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఫైవ్లో ఇది క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. Statement one is correct. Next, The Constitution of India exempts the states from providing legal counsel to a person being held for preventive detention అంటున్నారు. ఓకే. సో రెండు ఉంటుందండి. ఒకటి ప్యూనిటివ్ డిటెన్షన్, ఇంకొకటి preventive detention. Right? Preventive detention అన్నది మనం జమ్మూ అండ్ కాశ్మీర్ కేసులో చూసాం కదా! అక్కడున్న మెయిన్ లీడర్స్ అందరినీ కూడా ప్రివెంటివ్ డిటెన్షన్లో పెట్టారు అప్పుడు. రైట్? వాళ్ళని డిటైన్ చేస్తారు. ఇలాంటి వాళ్ళకి ఇలా ప్రివెంటివ్ డిటెన్షన్ కింద డిటైన్ చేసిన వాళ్ళకి లీగల్ కౌన్సిల్ ప్రొవైడ్ చేయరనమాట బేసిక్గా. Right? It exempts state from providing the legal counsel. మన కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో స్టేట్ వీళ్ళకి లీగల్ కౌన్సిల్ ప్రొవైడ్ చేసే అవ- అద్- ఏమంటారు అవకాశం లేదన్నమాట. ఓకే. నెసెసిటీ లేదు బేసిక్గా. ఓకే. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్. ఎందుకు? అది ప్రివెంటివ్ డిటెన్షన్. ప్రివెంటివ్ డిటెన్షన్ ఎప్పుడు చేస్తారు? ఎప్పుడైతే మెయిన్ లీడర్స్ ఏదైనా గొడవ చేయాలి అనుకుంటున్నారు అనుకో అగేన్స్ట్ సంథింగ్, రైట్? ఆ గొడవని ఆపేందుకు కొద్దిమంది మెయిన్ లీడర్స్ని మన వాళ్ళు క్యాప్చర్ చేసి డిటైన్ చేసేస్తారు. రైట్? దీన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ అంటారు. రైట్? సో అలా డిటైన్ చేసినప్పుడు వాళ్ళకి లీగల్ కౌన్సిల్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం లేదన్నమాట. Okay. Next, according to the Prevention of Terrorism Act two thousand two, confession of the accused before the police can not be used as evidence అంటున్నారు. Prevention of Terrorism Act two thousand two ఏదైతే ఉందో, అయితే మన సూపరింటెండెంట్ కన్నా హైయర్ అథారిటీస్ పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో, సూపరింటెండెంట్ నుంచి హైయర్ అఫీషియల్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరి ముందు ఒక అక్యూజ్డ్ పర్సన్ ఏవేవైతే కన్ఫెషన్స్ చేస్తారో అవన్నీ కూడా ఎవిడెన్స్గా యూజ్ చేసుకోవచ్చండి. రైట్? ఇక్కడ ఏమంటున్నారు? పోలీస్ అనేసి సింపుల్ టర్మ్లో ఇచ్చేసారు. కానీ మన సూపరింటెండెంట్ కన్నా అబౌవ్ ర్యాంక్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, ఆయన నుంచి అబౌవ్ ర్యాంక్, ఓకే, వాళ్ళందరి ముందు ఒక అక్యూజ్డ్ పర్సన్ ఏదైతే కన్ఫెషన్ చేస్తాడో దాన్ని ఎవిడెన్స్గా యూజ్ చేసుకోవచ్చు. సో థర్డ్ స్టేట్మెంట్ ఒకటి కరెక్ట్ కాదు. Only one and two. Okay. So B is the right answer. Next, which one of the following countries have been suffering from decades of civil strife and food shortages and was in news in the recent past for its very severe famine? ఇది క్లియర్గా మన న్యూస్ పేపర్ నుంచి వచ్చిన క్వశ్చన్ అండి. ఎవరైతే కరెంట్ అఫైర్స్ చదువుతూ ఉంటారో ఈజీగా దీన్ని ఆన్సర్ చేయగలుగుతారు. నేను అందుకే దీని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఈసారి సేమ్ క్వశ్చన్ కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్గా ఇది ఇచ్చారు. నెక్స్ట్ టైం కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్గా వేరే దగ్గర వార్ అయితే అది ఇవ్వచ్చు, లేదా వేరే దగ్గర ఫెమైన్ అయితే అది ఇవ్వచ్చు, వేరే దగ్గర డ్రౌట్ ఉంటే అది ఇవ్వచ్చు. రైట్? సో వరల్డ్ వైడ్గా కంట్రీస్లో ఏమేమి జరుగుతుంది, what they are going through అనేది మీకు తెలిసి ఉండాలన్నమాట. రైట్? సో దానికోసమని ఇది కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్ క్వశ్చన్ కాబట్టి వీటికి ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు మీకు. రైట్? సో నెక్స్ట్ మీకు twenty twenty four current affairs, twenty twenty five current అఫైర్స్లో ఏ ఏ కంట్రీస్కి సంబంధించి ఎలాంటి న్యూస్లు వస్తాయో అవన్నీ మీకు ఇంపార్టెంట్ అన్నమాట. రైట్? సో ఇక్కడ D Somalia is the right answer. Consider the following statements. In India, the biodiversity management committees are key to the realization of objectives of the Nagoya Protocol. అసలు ఫస్ట్ నగోయా ప్రోటోకాల్ అంటే ఏంటో చూద్దాం. అయితే యాక్చువల్‌గా the Nagoya Protocol is an international agreement which aims at sharing the benefits arising from the utilization of genetic resources. అయితే ఈ జెనెటిక్ రిసోర్సెస్‌ని యుటిలైజ్ చేసుకున్నప్పుడు ఏవేవైతే బెనిఫిట్స్ వస్తాయో ఇవన్నీ కూడా షేర్ చేసుకోవాలన్నమాట. రైట్? నగోయా ప్రోటోకాల్ అకార్డింగ్‌గా ఇది మెయిన్ ఎయిమ్ అన్నమాట వాళ్ళది. రైట్? అయితే మన బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో these are key to realize అంటున్నారు ఈ నగోయా ప్రోటోకాల్. సో మన ఆహ్, biological diversity act two thousand two ఏదైతే వచ్చిందో దాని కింద బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీస్ కింద లోకల్ బాడీస్‌ని ఎస్టాబ్లిష్ చేశారన్నమాట. దీని సోల్ పర్పస్ వచ్చేసి ఈ నగోయా ప్రోటోకాల్ యొక్క ఎయిమ్ ఏదైతే ఉందో అది సాటిస్ఫై చేయడం కోసమే. ఓకే. సో ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్టేనండి. ఓకే. సో లోకల్ బాడీస్ అన్నమాట. ఈ బయోలో బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవి లోకల్ బాడీస్ అన్నమాట. దేని కింద ఎస్టాబ్లిష్ చేశారు? బయోలాజికల్ డైవర్సిటీ యాక్ట్ కింద ఎస్టాబ్లిష్ చేశారు. రైట్? సో ఈ ప్రతి లోకల్ బాడీ ఏదైతే ఉందో, right, they will establish a biodiversity management committee అన్నమాట. రైట్? దీని ద్వారా ఏంటి conservation, sustainable use and documentation ఇవన్నీ కూడా ఇవి ప్రమోట్ చేస్తాయన్నమాట. ఈ బిఎంఈ బిఎంసి ఏదైతే ఉందో అవి కన్జర్వేషన్, సస్టైనబుల్ యూజ్ ఇంకా డాక్యుమెంటేషన్ అనేవి ప్రమోట్ చేస్తూ ఉంటాయి. రైట్? నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి. The biodiversity management committees have important functions in determining access and benefit sharing, including the power to levy collection fees on the access of biological resources within its jurisdiction. ఎప్పుడైతే ఎవరైతే ఈ బయోలాజికల్ రిసోర్సెస్ని యూజ్ చేస్తారో, రైట్, వాళ్ళ పైన ఫీజ్ అన్నది కూడా మన బిఎంసి వాళ్ళు చార్జ్ చేయొచ్చు అన్నమాట. ఓకే. సో వాళ్ళకి అథారిటీ అనేది ఉంది. సో సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్టే. So C is the right answer, both one and two. Next, consider the following statements in respect of election to the President of India. చూడండి, ఎలక్షన్ ఆఫ్ ప్రెసిడెంట్ ఏదైతే ఉందో కంపల్సరీ మనకి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మన ప్రెసిడెంట్కి రిలేటెడ్ ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో అది మొత్తం ఇంపార్టెంట్. రైట్? సో డెఫినెట్గా మిస్ అవ్వకండి ఇలాంటి కాన్సెప్ట్స్ని. ఓకే. సో రివైజ్ చేసుకునేటప్పుడు ఈ టాపిక్ని మల్టిపుల్ రివిజన్స్ చేయండి. ప్రెసిడెంట్ ఒకటి, పార్లమెంట్ ఒకటి, మన ఫస్ట్ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఒకటి, రిపీటెడ్గా క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి ఈ టాపిక్స్ నుంచి. Okay. The members nominated to either house of the parliament or the legislative assembly assemblies of the state are also eligible to be included in the electoral college అంటున్నారు. అయితే మన ప్రెసిడెంట్ ఎలక్షన్కి సంబంధించిన డీటెయిల్స్ ఆర్టికల్ ఫిఫ్టీ ఫోర్లో ఉన్నాయండి. This talks about the election of the president. Right? అయితే ఇందులో కేవలం ఎలక్టెడ్ మెంబర్స్ గురించి మాట్లాడుతారు. But nominated members are nowhere allowed in the election of the president అన్నమాట. ఎలక్టోరల్ కాలేజ్లో కేవలం ఎలక్టెడ్ మెంబర్సే ఉన్నారు, not nominated members. Right? Next, so statement one అయితే తప్పు.
Right? Next, higher the number of elective assembly seats, higher is the value of vote of each M L A of that state. ఇక్కడ ఏమంటున్నారో ఇది సాల్వ్ చేయడానికి మనం ఫస్ట్ ఇవి రెండు కూడా సాల్వ్ చేసి చూద్దామండి. Then you will understand what exactly is the second. Okay, higher the number of elective assembly seats, assembly seats ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అక్కడ value of vote of each M L A కూడా హై ఉంటుంది అంటున్నారు, ఆఫ్ that state అంటున్నారు. ఓకే, దీనికన్నా ముందు అసలు వీళ్ళు ఏ ఫార్ములా యూజ్ చేస్తారు ప్రెసిడెంట్ ఎలక్షన్లో అనేది చూద్దాం. స్టేట్ అసెంబ్లీ వాళ్ళు ఎప్పుడైతే ఎమ్మెల్యేస్ ఓట్ వేస్తారో, ఓకే, ఒక స్టేట్కి సంబంధించిన అసెం ఎమ్మెల్యే ఓట్ వేసినప్పుడు ఆ ఓట్ కౌంట్ ఎలా ఉంటుంది, రైట్, వాల్యూ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. వాల్యూ ఆఫ్ ఓట్ ఏం లేదండి, మన టోటల్ పాపులేషన్, ఆ స్టేట్ పాపులేషన్ అంతా ఉంటుంది కదా, దాన్ని ఏం చేస్తారు, ఆ స్టేట్ అసెంబ్లీలో ఎంతమంది ఉన్నారు, ఎలక్టెడ్ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో దాంతో డివైడ్ చేసి దాన్ని థౌజండ్తో డివైడ్ చేస్తారు. Otherwise you can say it as multiplied by thousand, it's one and the same, right? So ఏం చేస్తున్నారు, స్టేట్ పాపులేషన్ని మన ఎలక్టెడ్ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళతో డివైడ్ చేసి దాన్ని థౌజండ్తో మల్టిప్లై చేస్తున్నారు అన్నమాట, రైట్? సో ఇప్పుడు ఇక్కడ చూడండి, the value of vote of each M L A of Madhya Pradesh is greater than that of Kerala అంటున్నారు. ఇప్పటి వరకు మొన్న ఎలక్షన్స్ అయినది మనకి నైన్టీన్ సెవెంటీ వన్ సెన్సెస్ అకార్డింగ్గా, ఆ పాపులేషన్ సెన్సెస్ అకార్డింగ్గా ఇది ఫిగర్ అనేది తీసుకున్నారనమాట. పాపులేషన్ ఆఫ్ the state ఉండొచ్చు, రైట్? సో ఇప్పుడు మధ్యప్రదేశ్ చూద్దాం. యాక్చువల్గా అక్కడ ఉన్న సీట్స్ టూ థర్టీ అండి, రైట్? మధ్యప్రదేశ్లో సీట్స్ ఎన్ని ఉన్నాయి? టూ థర్టీ ఉన్నాయి. ఇక్కడ పాపులేషన్ వచ్చేసి రఫ్గా త్రీ క్రోర్ ఉందండి, రైట్? సో ఇప్పుడు పాపులేషన్ త్రీ క్రోర్ని మనము టూ థర్టీతో డివైడ్ చేసి థౌజండ్తో చేసాము అనుకోండి, ఇక్కడ ఆన్సర్ ఎంత వస్తుంది? వన్ థర్టీ వన్ వస్తుంది. ఓ సారీ, వన్ థర్టీ వన్. అయితే ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఉన్న వాల్యూ ఎంత? వన్ థర్టీ వన్ అనమాట, రైట్? అదే కేరళది చూద్దాం, రైట్? కేరళలో వచ్చేసి కేరళలో వచ్చేసి మనకి ఎన్ని సీట్స్ ఉన్నాయి కేరళలో, రైట్? వన్ మన మన కేరళలో వన్ ఫార్టీ సీట్స్ ఉన్నాయి, right? Let me write one forty seats ఉన్నాయి. పాపులేషన్ ఎంత ఉంది కేరళది? టూ క్రోర్ పాపులేషన్ ఉంది. ఓకే, వన్ ఫార్టీ సీట్స్ ఉన్నాయి. దీన్ని థౌజండ్తో మనము మల్టిప్లై చేసామనుకోండి, అప్పుడు ఆన్సర్ ఎంత వస్తుంది మనకి? సమ్వేర్ అరౌండ్ వన్ ఫిఫ్టీ two వస్తుంది, రైట్? సో ఇక్కడ ఏమంటున్నారు, the value of vote of each M L A of Madhya Pradesh is greater than that of Kerala అంటున్నారు.
మధ్యప్రదేశ్‌కి వన్ థర్టీ వన్ ఉంది వాల్యూ ఆఫ్ ఓట్. కానీ కేరళకి వన్ ఫిఫ్టీ టూ ఉంది. సో కేరళదే కదా గ్రేటర్, మధ్యప్రదేశ్‌ది కాదు, కేరళది గ్రేటర్. సో ఇది కూడా తప్పే. Okay, so higher the number of elective assembly seats. ఇక్కడ చూడండి టూ థర్టీ అసెంబ్లీ సీట్స్ ఉన్నాయి, right? Higher is the value of vote of each M L A అంటున్నారు. కాదు కదా, ఇక్కడ టూ థర్టీ సీట్స్ ఉన్నప్పటికీ కూడా వన్ ఫార్టీ సీట్స్ ఉన్న కేరళకే కదా ఎక్కువ వాల్యూ ఉంది, రైట్? కేవలం ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయనే దాని మీద డిపెండ్ అవ్వదండి. ఆ స్టేట్లో ఎంత పాపులేషన్ ఉంది అన్న దాని మీద ఇది డిపెండ్ అవుతుంది అనమాట. సో సెకండ్ స్టేట్మెంట్ కూడా తప్పే. Now fourth statement, the value of vote of each M L A of Puducherry is higher than that of Arunachal Pradesh because the ratio of total population to the total number of elective seats in Puducherry is greater as compared to Arunachal Pradesh అంటున్నారు. ఇది కరెక్టేనండి. ఓకే, సో పుదుచ్చేరిలో value of each value of vote of each M L A ఏదైతే ఉంటుందో అది పుదుచ్చేరికి హై ఉంటుందన్నమాట అరుణాచల్ ప్రదేశ్తో కంపేర్ చేస్తే. ఓకే, అంతేనండి. మనము అన్ని క్వశ్చన్స్ కంప్లీట్ చేసేసాం. టెన్ క్వశ్చన్స్ కంప్లీట్ చేసాము. ప్రెసిడెంట్ ఎలక్షన్ గురించి నేను డీటెయిల్డ్గా ఇంకొక వీడియో చేస్తాను. అందులో మళ్ళీ ఈ ఫార్ములాని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఒకవేళ ఈ ఫార్ములా అర్థం కాలేదు అంటే ప్లీజ్ కామెంట్స్లో మెన్షన్ చేయండి. దాని అకార్డింగ్గా నేను మళ్ళీ వీడియో చేసినప్పుడు మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకే, ఓకేనండి. All the very best. Thank you so much అండి. రోజు ఇలాగే ప్రిపేర్ అవుతూ ఉండండి. డెఫినెట్గా ప్రిలిమ్స్ టైంకి మీకు చాలా ఈజీ అయిపోతుంది ఈ ప్రాసెస్ అంతా. Okay, all the best.